తెలివిని బట్టి చాలామంది ఏం చేస్తారంటే అన్నిటినీ కలిగి ఉండడము, మన పరిధి ఏంటో మనకు తెలుసు కదా అనుకోవడము, అన్నిటినీ కలిగి ఉండడంలో మనకు ఏం చేయాలో దేవుడి స్థానం కూడా తెలుసు అన్న దగ్గరే తెలివిని నమ్ముకుంటారు. కానీ మనిషి దేనికి తొందరగా బలహీనపడతాడు? తెలివిని నమ్ముకొని ప్రత్యేకపరచుకుంటాం కదా అన్న స్థితికి కాదు, అలవాటైన వాటికే సరెండర్ అవుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మందిరాన్ని కట్టిన సొలొమోను మరి వృద్ధుడైనప్పుడు చాలామంది భార్యలు కలిగి వారి కల్చర్లను ప్రేమిస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు ఏం చేశాడు? ఇతర వాటిని, దేవుని మందిరాన్ని కట్టిన అతను ఏం చేశాడు?
ఇతర వాటిని
ఇతర వాటిని వెంబడించి అతని హృదయం ఎక్కడి నుంచి తొలగిపోయిందంట?
దేవుని
హల్లెలూయా! దేవుని నుంచి అతని హృదయం తొలగిపోయింది. కాబట్టి ఎవరైనా మరలు కొల్పబడే స్థితి మన సహవాసాల్లో మనము తెలివిని నమ్ముకొని అన్నిటినీ మేనేజ్ చేస్తూ దేవుని కూడా కలిగి జీవించగలుగుతామన్న తెలివిని మనం చూపించాల్సిన వాళ్ళంగా మనం ఎట్లయినా ఆయనను మహిమపరుస్తామన్నది చేయకండి. ఆమేన్. ఒకరోజు ఏం చేశాడంట? వాళ్ళంతా ఈయన మనసును త్రిప్పివేసి ఇప్పుడు దేవునికి దూరం అయ్యాడు.
త్రిపివేసి
మందిరం కట్టిన వాడే దేవునికి దూరం అయ్యాడు. దేవునికి మహిమగా ఉన్నవాడే మహిమ లేనివాడిగా ఇప్పుడు దేవుని యొక్క మరి నీవు వెంబడింపవద్దని వలదని అతనికి ఆజ్ఞాపించినను సొలొమోను ఎక్కడి నుంచి?
సొలొమోను హృదయం తొలగిపోయాను.
దేవుని దగ్గర నుంచి అతని హృదయము తొలగిపోయింది. ఎంత బాధాకరం చూడండి. Praise the Lord. కాబట్టి కొన్ని విషయాల్లో మనిషి మరలు కొల్పబడిన వాటిల్లో తొందరగా ఆకర్షించబడటానికి మనిషి ఎలాంటి వాడు? ఎలాంటి వాడు? బలహీనుడు. బాల్యము నుంచి చెడ్డవాడు.
చెడ్డవాడు.
మనిషి బలహీనత ఖచ్చితంగా హేతువు చేసుకొని మనము వేరే వాటికి మరలు కొల్పబడతాం. కాబట్టి మనం కొన్నిటిని నియంత్రణ కలిగి ఉండడము, దేవునికి అయిష్టమైన వాటిని వెంబడించక ఉండడము.